ఏం చేస్తున్నావా? ఏం చేస్తున్నావు?
చికెన్ ఫ్రై
చికెన్ ఫ్రై చేస్తున్నావు.
సరిపడా నూనె.
స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం. ఇక్కడైతే ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాము. ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్ అయితే వేసుకుంటున్నాం. ఇక్కడైతే కొంచెం ఉల్లిగడ్డ మగ్గి మగ్గిందండి. ఇప్పుడు మా అమ్మ చికెన్ వేసుకుంటుంది అనమాట. కడిగి వేసుకుంటుంది. ఇలా చికెన్ మొత్తం వేసుకున్నాక ఇక్కడైతే రుచికి సరిపడా రాళ్ళుప్పు అయితే వేసుకుంటుంది. ఇంకా వన్ స్పూన్ అయితే పసుపు వేసుకుంటుంది. ఇప్పుడైతే మూత పెట్టి చిన్న మంట మీద అయితే మగ్గనివ్వాలన్నమాట. ఇక్కడైతే మూత తీసి కలుపుకుంటుంది ఒకసారి. అందులోని చికెన్లోని నీరంతా గుంజుకుందనమాట. రుచికి సరిపడంత కారం అయితే వేసుకుంది. ఈ కారం అంతా ముక్కలకు పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అయితే ముక్క ముక్కకి కారం ఉప్పు పట్టుకునేలాగా అయితే కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకు ముక్క అనేది సతక అనేది ఉండదు.
సరే.
ఇప్పుడు కొన్ని వాటర్ అయితే వేస్తున్నాం. ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని చిన్న మంట మీద అయితే ఉడకనివ్వాలి. చివరిగా అయితే ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. చూసారు కండి, గ్రేవీ మనం ఏం మసాలా వేయకుండానే, టమాటా కూడా వేయలేదండి. గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా చిన్న మంట మీద నూనె మీదకి వచ్చే వరకు అయితే చిన్న మంట మీద అయితే పెట్టుకుందాం, ఇంకొంచెం దగ్గరికి అయ్యేలాగా. చూసారు కండి, ఆయిల్ అయితే మీదకి వచ్చింది. ఇంకా ఎంతో టేస్టీకరమైన రుచికరమైన చికెన్ కర్రీ అయితే రెడీ అండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేయండి. ఇలాంటి వీడియో ఇంకిన్ని చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.